అయ్యో, బాగుందా? బాగుందా బేబీ? అయ్యో.
హలో ఫ్రెండ్స్, ఏంటి ఇవాళ ఎక్కడికి వచ్చేసాం అనుకుంటున్నారా? నేనైతే ఇవాళ దసరా ఈవెంట్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. న్యూ జెర్సీ ఎడిసన్లో ఉండే ఈ పార్క్లో అయితే మనకి దసరా ఈవెంట్ చాలా బాగా చేస్తున్నారనమాట. సరే, ఇంకా అయితే మీకు అందరికీ చూపించేయాలి కాబట్టి అందరం ఒకసారి కలిసి దసరా ఈవెంట్ అయితే చుట్టి చూసేద్దాం, వచ్చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుంది, ఎందుకంటే టోటల్ ఈవెంట్ చూపించాలనుకున్నాను. ఫస్ట్ అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను, కానీ దాని తర్వాత నేను పెట్టలేదు, ఎందుకంటే ఎవ్రీ డీటెయిల్ మీరు చూస్తే చాలా బాగుంటుంది అనిపించింది నాకు. కాబట్టి నేను ఏది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదు. నా వీడియోని పూర్తిగా లాస్ట్ వరకు చూసేసి ఏది మిస్ అవ్వకుండా మొత్తం మీరు కూడా ఈవెంట్ అంతా ఎంజాయ్ చేయాలి. అలానే మీకు దసరా శుభాకాంక్షలు చెప్తూ నా వీడియోకి లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే వీడియో చూసేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఏమంటారు మనకి ఒక సామెత ఉంటుంది కదండి, కింద ఏదో ఇసుక రాలితే కూడా కనిపించదు అనేసి. అంతమంది జనాలు అయితే ఉన్నారనమాట ఈ ఈవెంట్లో. అసలు మీరు నమ్మరు ఎంతమంది జనాలు ఉన్నారంటే ఒక 1000 మెంబర్స్ దాకా ఉంటారు ఈ ఈవెంట్లో. ఇవైతే మన ఫుడ్ స్టాల్స్ అన్నమాట. ఇంకా ఈవెంట్ స్టార్ట్ కాలేదు కాబట్టి వచ్చిన వాళ్ళందరూ అలా చిల్ అవుతూ అక్కడ పెట్టిన ఇండియన్ చాట్ ఐటమ్స్, పూరీలు అవి ఇవి తింటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇగోండి ఇక్కడైతే అలానే కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఇచ్చుకుంటూ ఉంటారు, లైక్ బ్యాంక్వి అది, ఎందుకంటే ఇండియాకి మనీ పంపించేలా ఉంటాయి కదా కొన్ని, సో అవన్నీ ఇస్తూ ఉంటారనమాట. అది అగర్వాల్ సమాజ్ USA ఆ మెంబర్స్కి మాత్రమే అనుకుంటాను అది. సో నార్త్ ఇండియా వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళది అనుకుంటాను. మనమైతే ఇప్పుడు ఈ అగర్వాల్ సమాజ్లో అయితే వాళ్ళు ఆ సమాజ్ ఏర్పరచుకొని దాంట్లో ఫుడ్, ఆ ఈవెంట్కి సంబంధించి అందరు కలిసి రావాలి, కలిసి తినాలి అనేసి ఏదైనా ఉంటుంది కదా, అవన్నీ వాళ్ళు స్పాన్సర్ చేసుకుంటూ ఉంటారు. ఇదే అండి నేను చెప్పింది, కొత్తగా ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు ఓపెన్ చేసినారు. సో ఇండియా నుంచి యూఎస్కి మనీ పంపించుకునేది. సో ఎవరైతే అక్కడికి వెళ్ళి అది వాళ్ళు చెప్పినట్టు యాప్ అయితే ఓపెన్ చేసుకుంటారో వాళ్ళకైతే ఫ్రీగా బాటిల్స్ని కూడా గిఫ్ట్ చేశారనమాట. వచ్చేయండి, మనం అలానే ఈవెంట్లో వెళ్ళిపోదాము.
ఈవెంట్‌కొచ్చేసుకుంటే చూసారు కదండీ ఎంతమంది జనాలున్నారో. మన ఇండియన్స్‌ని అందరినీ ఒక చోటగా ఒక టైంలో చూసేసరికి మనసు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఏదో మన ఇండియాలో ఉన్నాము, అసలు ఇండియాని మిస్ కాలేదు ఏమో అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట మనకి. ఎక్కడా కూడా ఇండియా మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ అయితే ఉండదు. స్టేజ్ మీద కూడా చూసారంటే మీరు మంచిగా రాముడిది, రావణాసురుడిది జరిగే ఆ యుద్ధము అవన్నీ ఎంత బాగా చూపిస్తున్నారో మీకు అర్థమవుతుంది కదా. ఆ ఎఫెక్ట్లు కానీ ఏం కానీ ఆ స్టేజ్ డ్రామాలు కానీ చాలా బాగా చేశారు. ఈ మాత్రం వాళ్ళు ఇంత బాగా చేస్తున్నారంటే ఎంతో గ్రేట్ కదండి. నేనైతే ఇక్కడ కొంచెం వాయిస్ అయితే కట్ చేశాను, ఎందుకంటే ఎక్కువ అన్వాంటెడ్ నాయిస్ వస్తుందనేసి. బట్ ఒక చోటైతే మీరు ఈ రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేయాలని చెప్పి నేనైతే కట్ చేయలేదు. ఆ సౌండ్ మీకు వింటేనే మీరు కూడా ఈ ఈవెంట్లో ఉన్నారు అనేసి ఒక ఫీల్ వస్తుందని చెప్పి నేనైతే దాన్ని కట్ చేయలేదు. అలానే బ్యాక్ సైడ్కి వచ్చేసామంటే ఈ విధంగా స్టాల్స్ అయితే మనకి ఓపెన్ చేసేసారనమాట. చూసారు కదండి ఇక్కడ ఎంత బాగా మనకి 1 గ్రామ్ జ్యువెలరీ, అలానే కుర్తీస్, ఇండియన్ వేర్ క్లాత్స్ అవన్నీ అమ్ముతూ ఉన్నారు. మోస్ట్లీ అన్నీ బాగానే అనిపించింది. ఇంకా దివాళీ వస్తుంది కదా, దివాళీ డెకోర్ ఐటమ్స్ కూడా చాలా అమ్ముతూ ఉన్నారనమాట ఇక్కడైతే. తీసుకోవచ్చు, పర్వాలేదు, డీల్ లాగానే అనిపించింది. పర్లేదండి, కొనుక్కోవచ్చు. ఇదేమి అంత ఎక్కువ బడ్జెట్, మనం ఏదో మనీ వేస్ట్ చేస్తున్నాం కదా. రీసెంట్ టైమ్స్లో మనకి ఎలానో కొరియర్లు వేయించుకోవాలి అంటే ఎలానో చాలా ఇష్యూస్ అయితే క్రియేట్ అవుతున్నాయి. ప్యాకేజీలు వస్తున్నాయి, రావట్లేదు, టారిఫ్లు కూడా చాలా పెరిగిపోయింది. కాబట్టి అలా ఉండేవాళ్ళు ఖచ్చితంగా మీరైతే ఇలాంటి చోట షాపింగ్ చేసుకోవచ్చు. ఈజీగా అనిపిస్తుంది కదా మనకి క్లోత్స్ అవన్నీ. ఎంత మనం ప్యాకేజ్ వేయించుకున్నా కూడా ఇండియాలో మనం చూసి తీసుకోలేం కదా. మనకు నచ్చింది జస్ట్ వీడియో కాల్లో చూడడం, ఆ టచ్ కానీ క్లాత్ ఎక్స్పీరియన్స్ చేయలేము. ఇలాంటి చోట్ల అయితే ఇది కూడా ఏం అంత డీల్, I mean అంత ఎక్కువ మనీ పెట్టేస్తున్నాము అన్న ఫీలింగ్ అయితే నాకేం అనిపించలేదు. పర్లేదు, మనం పెట్టే మనీకి ఇక్కడ వర్తే అనిపిస్తుంది. ఎందుకంటే అన్నీ చాలా బాగానే ఉన్నాయి, ఓల్డ్ స్టాక్ లాగా అట్లేం లేదు. క్లోత్స్ కానీ అన్నీ స్టిచ్డే ఉన్నాయి, సెమీ స్టిచ్డ్ ఉన్నాయి, ఏవి కావాలో అవి ఉన్నాయన్నమాట. Not only for women's అండి, పిల్లలు, ఇంకా ఫాదర్స్కి కానీ, మెన్స్ వేర్ కానీ, టీనేజ్ పిల్లలకి కానీ అందరికీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి బట్టలు అయితే. బట్టలే కాకుండా మనకి ఇండియన్ పెయింటింగ్స్ దగ్గర నుంచి దివాళీ ఐటమ్స్ నుంచి అన్నీ అమ్ముతూ ఉన్నారు. చూసారా, ఇక్కడ వచ్చి ఒక కుర్తా పెట్టేసి అక్కడ ఏది తీసుకున్నా $20 పెట్టారు. $20 అంటే ఇండియాలో 1800 ఉంటుంది.
మనకి వర్తే కదండి. అసలు ఇండియన్ క్లోత్సే చిక్కవు, అలాంటిది ఇలాంటి చోట ఇంత మాత్రం పెట్టి అమ్ముతున్నారంటే ఎంతో గ్రేట్ అనిపించింది నాకు. అటు సైడ్ చూసారా ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయి. నేను ఖచ్చితంగా మీకు అన్ని స్టాల్స్ అయితే తిప్పి చూపించేస్తాను, వచ్చేయండి నాతో పాటు. ఈ లోపల అలానే నా ఛానల్కి బ్యాక్కి వెళ్ళి ఒక లైక్ అయితే వేసేసి ఒక కామెంట్ అయితే పెట్టేయండి. వచ్చేయండి, మనమైతే అలా వాక్ చేసుకుంటూ ముందుకెళ్దాము. ఇక్కడే కుర్తీస్ అయితే పెట్టారు చూసారు కదా. ఈ కుర్తీస్ కూడా చాలా బాగానే అనిపించింది, క్వాలిటీ కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. డిజైన్లు కూడా పర్లేదండి, చాలా బాగానే ఉంది. మరి అంత ఘోరంగా ఏం లేదు. మినిమం ఒక $100 వరకు అంటే హైయెస్ట్ రేట్ పట్టు శారీస్ కూడా అమ్ముతూ ఉన్నారు. అలానే ఈ వీడియోనైతే షార్ట్గా కూడా చేయొచ్చు అనమాట, ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి చకచక అనేసి. బట్ అలాంటప్పుడు ఎవరు క్లారిటీగా చూడరు కదా అనే ఉద్దేశంతో నేనైతే అందరికి బాగా చూపించాలి ఈవెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మీరే ఇక్కడ వస్తే ఏం ఎక్స్పీరియన్స్ చేస్తారనేది క్లారిటీగా చూపించాలనుకున్నాను. అందుకోసమే నేనైతే మీకోసం ఎక్కడా కూడా ఈ వీడియోనైతే కట్టే చేయలేదన్నమాట. చూసేయండి ఈ వీడియో ఎంత బాగుంది కదా. ముందరేమో వీళ్ళ డ్రామా ఆర్టిస్టులు, ఇదే బ్యాక్ సైడ్ స్టేజ్ అనమాట. అలా రెడీ అవుతూ ఫ్రంట్కి వెళ్తూ వాళ్ళు డ్రామా అయితే ప్లే చేస్తూ ఉంటారు. చూసారు కదా, చిన్ని చిన్ని టెంట్లు వేసి ఎంత బాగా వాళ్ళు రెడీ అయ్యేసి ఇక్కడైతే అక్కడ డ్రామా వేసిన వాళ్ళతో అయితే సెల్ఫీస్ తీసుకునేస్తున్నారనమాట ఉండేవాళ్ళు. ఈయన రావణాసురుని వేషం వేశారు కదా, ఆయనే ఈయన అనమాట. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇది హనుమాన్ వేషం వేసిన అతను. ఇది బ్యాక్ సైడ్లో మనం చూసిన ఆ షాపింగ్ ఏరియానే ఇది. అలానే మనకైతే బ్యాక్ సైడ్ ఇంకా కొన్ని స్టాల్స్ ఉన్నాయి కదా, ఆ స్టాల్స్ అయితే మనం చూడలేదు కాబట్టి వచ్చేయండి, అవైతే కూడా చూసేద్దాము. సెక్షనల్ వైజ్గా వీళ్ళు డివైడ్ చేసుకున్నారు. క్లోత్స్, జ్యువెలరీ అంతా ఒక సైడ్ పెట్టుకున్నారు. ఇంకా ప్లాంట్స్ అమ్మే వాళ్ళు ప్లాంట్స్, బుక్స్ అమ్మే వాళ్ళు బుక్స్ అమ్ముతున్నారు, పెయింటింగ్స్ అమ్మే వాళ్ళు పెయింటింగ్స్ అమ్ముతున్నారు, పోస్టర్లు అమ్మే వాళ్ళు ఉన్నారు. So different different hand crafts చేస్తారు కదా, ఉలెన్ థ్రెడ్స్తో వాటితో చేసేవాళ్ళు చాలామంది చాలా అమ్ముతున్నారు అనమాట. చూసారు కదా పెయింటింగ్స్ ఎంత న్యాచురల్గా లైవ్లీగా చాలా బాగున్నాయి కదా. అన్ని పోర్ట్రేట్సే వేస్తున్నారు. నాకు కృష్ణ పెయింటింగ్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది అనిపించింది. చూసారు కదా, మనకి అయోధ్యలో రాముడి పెయింటింగ్ కూడా ఇక్కడైతే మనకు అవైలబుల్ ఉంది. పెయింటింగ్ తీసుకున్నా కూడా $100 నుంచి $150 వరకునే ఉంది. అంత టూ మచ్ కాస్ట్ కూడా ఏం లేదు. ఇంత పెద్ద పెయింటింగ్స్కి ఆ మాత్రం మనీ అంటే చాలా వర్త్. వచ్చేయండి, మనం వేరే స్టాల్కి కూడా వెళ్ళిపోయి వాళ్ళు అక్కడ ఏం అమ్ముతున్నారో చూసేద్దాము.
ఇవైతే బుక్స్ కూడా బాగా అమ్ముతున్నారు కదా! నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఈరోజు ఈవెంట్‌లో పార్టిసిపేట్ చేయడం అనేదైతే ఎంత బ్యూటిఫుల్ టైమో అస్సలు మర్చిపోలేమనమాట. ఎందుకంటే దసరా మన ఇంట్లో కూడా చేసుకుంటాం. కానీ ఎంత అందరితో కలిసి చేసుకుంటే ఆ ఫీలింగ్ వేరేలా ఉంటుంది కదా! వీళ్ళండి మన ఇండియాలో దొరికే ప్లాంట్స్ అయితే అమ్మేస్తున్నారు. ఇది లెర్నింగ్ క్లాసెస్ అన్నమాట. అంటే డ్రామాస్ కూడా డాన్సులు, కల్చరల్ డాన్సులు నేర్పిస్తారు కదా! అవన్నీ కూడా అక్కడ నేర్పిస్తారు. చాలా బాగుంటాయి. ఇంకా ఇటు సైడ్ అయితే నార్మల్ కుర్తీసే మనం ఇందాక చూసాం కదా! అవే కుర్తీసే అమ్ముతూ ఉన్నారు. ఇది సంథింగ్ హెల్పింగ్ సెంటర్ అనుకుంటాను. ఇది జ్యువెలరీ అమ్ముతున్నారు. సో చూసారా అసలు ఇన్ని మనం మన ఊర్లో ఉండేటివి ఇన్ని స్టాల్స్ పెట్టి అమ్ముతున్నారంటే రియల్లీ బ్లెస్ఫుల్ కదండి మనమైతే. అసలు ఏది మిస్ అవ్వకుండా అన్నీ మనకు అవైలబుల్ ఉన్నాయి. ఈ లోపల అక్కడైతే మొత్తం రావణాసురుని అంతా సెట్ చేశారు. ఎందుకంటే ఫైర్ పెట్టేసి మనకు అవన్నీ కాల్చుతారు కదా, అవైతే రెడీ అయిపోయింది. వచ్చేయండి మనం అక్కడికి వెళ్ళిపోయేసి ఇంకా మనం రావణాసురుని దహనంలోకి పార్టిసిపేషన్ అయితే చేసేద్దాము. సో ఇదే అన్నమాట the end. అలానే మీరు ఇక్కడ ట్రీస్ చూసుకుంటే ఫాల్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. కలర్స్ బ్యూటిఫుల్గా చేంజ్ అయింది కదా. ఫాల్ సీజన్ చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు కూడా అవుటింగ్స్కి వెళ్తారు చాలా బాగా ఫాల్ ఎక్స్ప్లోర్ చేసేదానికి. ఎందుకంటే పచ్చని చెట్లంతా ఆరెంజ్గా ఒక maroon colour, red colour mix అయిపోయి చాలా బాగా అయితే అయిపోయి ఉంటాయి అన్నమాట. అందరూ గ్యాదర్ అయిపోయినారు. ఎందుకంటే ఇప్పుడు ఈవెంట్ స్టార్ట్ అయితే అయిపోయింది. ఫుల్గా సన్ కూడా వెళ్ళిపోయినాడు, ఇంకా మూన్ వచ్చేసాడు. నైట్లో అవి ఈవెంట్ ఉంటే చాలా బాగుంటుంది కదా అనేసి ఇంకా స్టార్ట్ అయిపోయింది ఈవెంట్ కూడా. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో, అసలు చాలా బ్యూటిఫుల్ కదా. ఇంతమందిని చూడడం, మధ్యలో లైటింగ్స్, పిల్లలు ఆడుకోవడము, వాళ్ళకి ఎస్పెషలీ మన కల్చర్ ఇలా ఉంటుంది, మన గాడ్స్ వీళ్ళు అని చెప్పడానికి ఇది best example. Every time books, TV స్క్రీన్లు చూపిస్తూ నేర్పించడానికంటే ఇలాగ లైవ్లీ ఫెస్టివల్ చూపించి చెప్పడం అనేది డిఫరెంట్ కదా. వాళ్ళు కూడా ఎక్కడ మన కల్చర్ని మిస్ అవ్వరు. ఇంకొన్ని రావణాసురుని దహనం అయితే ఇంకా స్టార్ట్ చేసేసారనమాట. ఫైర్ వర్క్స్ ప్లే చేస్తారు ఇప్పుడు.
అన్ని ఫైర్ వర్క్స్ అయితే ఆ కింద చూసుకుంటున్నారు కదా, వాళ్ళు నడిచే వాళ్ళైతే పెట్టి స్టార్ట్ చేసేసారు ఫైర్ వర్క్స్. ఇప్పుడు అన్ని వరుస పెట్టి ఒక్కోటిగా పేలుతూ వస్తాయన్నమాట. అందరూ చెప్పండి మీరు కూడా ఒకసారి జై శ్రీరామ్ అనేసి గట్టిగా, ఎందుకంటే ఇక్కడ కూడా అందరూ చెప్తూ ఉన్నారు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేసి. మీరు కూడా ఒకసారి చెప్పండి. ఈ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ మనమైతే దసరా వేడుకలు అయితే జరుపుకునేద్దాము. స్టార్ట్ అయిపోయింది చూసారా ఫైర్ వర్క్స్. వావ్, రావణాసురుడిని చూసారా ఎంత బాగా తయారు చేసినారో వాళ్ళు. అందరూ వాళ్ళ వాళ్ళ ఫోన్లలో అయితే దీన్ని క్యాప్చర్ చేసేస్తున్నారు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ. ఈ బ్యూటిఫుల్ సన్నివేశాన్ని అయితే మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నాను నేను. కాబట్టి మీరు ఫుల్ వీడియో అయితే చూస్తేనే ఈ బ్యూటిఫుల్ వ్యూస్ అంతా మీరు చూడగలరు. చూసారా, ఆయన రెండు చేతులు ఎత్తుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ చెప్తూ తిరుగుతున్నారు. మా బాబు అయితే ఇప్పుడు కూడా ఈ వీడియో చూస్తూ జై శ్రీరామ్ అని క్లాప్స్ చేస్తున్నాడు. ఇక్కడ నేనైతే మీకు ఒక బ్యూటిఫుల్ మ్యూజిక్ కూడా బ్యాక్గ్రౌండ్లో యాడ్ చేస్తాను. అప్పుడే మీకు చూసేదానికి మంచి ఫీల్గా ఉంటుంది. క్రాకర్స్ పేలుతూ ఈ బ్యూటిఫుల్ ఈవినింగ్ ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగుంటుంది. దీని అర్థం ఏంటంటే ఈవిల్ని మనం కిల్ చేయాలి అన్నట్టు. ఈవెన్ ఇన్ డార్క్ ఆల్సో మనకి లైట్స్ వస్తాయి వన్స్ ఈవిల్ కిల్ అయితే అని ప్రూవ్ చేసుకోవడం కోసమే మనము క్రాకర్స్ అనేవి అయితే పేలుస్తామన్నమాట. దీపాలు పెట్టడం, క్రాకర్స్ పేల్చడానికి బిహైండ్ రీజన్ అయితే we are killing the evil అనేసి, we are killing the dark. చూసారు కదా క్రాకర్స్ ఎంత బాగా పేలుతుందో. సో ఇక్కడ నుంచి బాణం వచ్చి అక్కడ తగులుకొనేసి ఇంకా రావణాసురుని దహనం అయితే స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఎంత బాగా వాళ్ళు సెట్ చేశారు కదా, అమెరికన్స్ అయి ఉండి కూడా వాళ్ళు మన కల్చర్కి రెస్పెక్ట్ ఇస్తూ ఇంత పెద్ద ఈవెంట్ని జరుపుతున్నారు వాళ్ళు. రావణాసుడికైతే ఇప్పుడు వీళ్ళు ఫైర్ స్టార్ట్ చేసేసారు. ప్యారలల్గా చూసారా టపాసులు ఎంత బాగా పేలిపోతుందో. అదిగోండి రావణాసురుడి నుంచి పొగ అయితే వచ్చేసింది. ఆకాశంలో టపాసులు భలే పేలుతున్నాయి కదా.
ఎంత బాగుందో కదా. వావ్! రావణాసురుడికి కూడా ఇంకా ఫైర్ అంటించేశారు. బాణం అయితే వదిలేసినారు. రావణాసురుడు కాలుతున్నాడు. ఆకాశంలో క్రాకర్స్ పేలుతున్నాయి. చల్ల చల్లటి సాయంత్రం అయితే వెచ్చ వెచ్చగా రావణాసురుడు కాలుతూ మనకైతే పొగలు వస్తుంది. అందరూ ఒకసారి గట్టిగా జై శ్రీరామ్ చెప్పండి. ఈవిల్ని కిల్ చేసేసాము, మన లైఫ్లో కూడా లైట్స్ రావాలి, అలానే డార్క్ అంతా పోయి మనం కూడా హ్యాపీగా ఉండాలనుకుంటూ గట్టిగా ఒకసారి చెప్పండి జై శ్రీరామ్. చిన్న పిల్లలు కూడా ఎంత బాగా చెప్తున్నారో ఇక్కడైతే, ఏది కూడా మిస్ కాదు ఇంకా పిల్లలైతే.
వావ్! ఇంకా బ్యాక్ టు our event అండి. చూసారు కదా స్కైలో ఎంత బాగా క్రాకర్స్ అయితే ఎంతసేపు వాళ్ళు మన కోసం అయితే పేల్చారు. ఆ ఫీల్ చాలా బాగుండింది. మా బాబు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడు క్రాకర్స్ పేలుతూ ఉంటే. అలానే పూర్తిగా కాలిపోయిన రావణాసురుడిని అయితే చూసేయండి. ఇంకా కొన్ని తలకాయలు అయితే మిగిలిపోయి ఉన్నాయి. అలానే మిగిలిన ఈ ప్లేస్ అయితే కూడా మొత్తం చూసేయండి. కాప్స్ కూడా ఉన్నారు చూసారా, ఇక్కడ ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ జరిగితే మనకి ఇక్కడ ఉండేదానికోసం అనేసి. అండి మన దసరా ఈవెంట్ అయితే ఇక్కడితో ఫినిష్ అయిపోయిందనమాట. బ్యూటిఫుల్ క్రాకర్స్ ఇంకా షాపింగ్తో. Thank you for watching USA RU ముచ్చట్లు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.